మిత్రులారా, ఇది 200 లీటర్ల NPK doctor Kishan చంద్ర వారి ఫార్ములా. ఇందులో నత్రజని, భాస్వరం, పొటాషియం మొదలైన ఎరువులు ఉంటాయి. ఇది ఒక 50 లీటర్లు మనం వడగట్టినాం చూడండి. ఇది NPK, ఇది ట్రైకో, ఇది ఒక 50 లీటర్లు మనం ఇంట్లోనే పోసినాం. ఇది OWDC, ఈ 200 ప్లస్ ఈ 1000 లీటర్లు మనం డైరెక్ట్ ఆ పైప్ ద్వారా ఇందులో వడగడతా. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు పోసిన, ట్రైకోడర్మా, NPK, అది వ్యామ్, మూడు కలిపి 200 లీటర్లు నింపిన. ఇది సగం తీసుకున్నాక మనం ఈ 1000 లీటర్ల OWDC ఈ పైప్ ద్వారా ఇది తీసుకున్నట్టుగా మనం ఇలా వడగడతా. అప్పుడు ఎంత అయితే అంత మనం మోటార్ నడిచినంత సేపు సాయంత్రం వరకు.